Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నైన్ నైన్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. మేము రెండు వేల రెండు మూడు విద్యా సంవత్సరంలో ఈ ద్వారకా తిరుమల గ్రామంలో శ్రీ శ్రీనివాస జూనియర్ కళాశాలను స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత రెండు వేల ఐదు ఆరు విద్యా సంవత్సరంలో డిగ్రీ కళాశాలను స్థాపించడం జరిగింది. ఇరవై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం తర్వాత కరోనా టైంలో ఈ విద్యా సంస్థలకు ఎదురైన కొన్ని ఇబ్బందుల కారణంగా అడ్మిషన్స్ సఫిషియెంట్గా మాకు లేకపోయేసరికి దీన్ని ఏమైనా సరే గ్రౌండ్ లెవెల్ నుంచి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ గత సంవత్సరం స్కూల్ని ఐడియల్ పబ్లిక్ స్కూల్ పేరుతో స్టార్ట్ చేయడం జరిగింది. మేము విద్యార్థుల యొక్క చదువు విషయంలో, క్రమశిక్షణ విషయంలో చూపించే శ్రద్ధ ఫలితంగా తల్లిదండ్రులు ఎంతగానో మమ్మల్ని ఆదరించి గత సంవత్సరం రెండు వందల విద్యార్థులను మా స్కూల్లో జాయిన్ చేయడం జరిగింది. అదే నమ్మకంతో మేము మరింతగా విద్యా సంస్థను అభివృద్ధి పరచాలని ఎన్నో ప్రణాళికలతో ముందుకెళ్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఒక వంద అడ్మిషన్స్ మాకు స్కూల్ కావడం జరిగింది. స్కూల్ని డెవలప్ చేస్తూ జూనియర్ కళాశాల మరియు డిగ్రీ కళాశాలను కూడా స్ట్రెంథన్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ప్రతి విద్యార్థి పట్ల మేము వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఆయా సామర్థ్యాలను బట్టి, వారు వాళ్ళకున్న ఆసక్తులను బట్టి ఏ గేమ్స్ కానీ అదర్ కరికులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటిల్లో వాళ్ళకి అవకాశం కల్పిస్తూ విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. దీనికి ఈ చుట్టుపక్కల గ్రామాల తల్లిదండ్రులు అందరూ మాకు సహకరించడం ఎంతో ఆనందదాయకం. ఈ విద్యా సంస్థను మరింతగా అభివృద్ధి పరచాలని, దీన్ని కార్పొరేట్ స్థాయి విద్యకు ధీటుగా విద్య విద్యను అందించాలని మేము కృతనిశ్చయంతో పనిచేస్తున్నాం. మా కళాశాలకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ మాకు ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, బిల్డింగ్ కానీ, ఎమ్యూనిటీస్ కానీ దగ్గర దగ్గర మూడు ఎకరాల పైగా మాకు స్థలం ఉంది, విశాలమైన స్థలం ఉంది. అలాగే బిల్డింగ్స్ కూడా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం రూమ్స్ మేము కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇటువంటి ప్రశాంతమైన వాతావరణంలో విద్యార్థులకు చదువును అందిస్తే కనుక వాళ్ళు చక్కటి భవిష్యత్తుని సాధించగలుగుతారు. ఆ నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాం. దీనికి అందరూ తల్లిదండ్రులు మరింతగా మాకు సహకరించాలని కోరుకుంటూ నా నమస్సుమాంజలి అందరికీ.